నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మరోసారి ఉత్తరాంధ్రకు పెద్దపీట వేశారు ముఖ్యమంత్రి chandrababu. రాష్ట్ర విభజన తర్వాత నుంచి పార్టీ అధ్యక్ష బాధ్యతలు ఉత్తరాంధ్ర వాసులనే వరిస్తోంది. ఏపీ TDP అధ్యక్షుడిగా తొలుత కిమిడి కళా వెంకట్రావు పనిచేశారు. ఆ తర్వాత కింజరపు అచ్చెన్నాయుడికి ఆ పదవి దక్కింది. ఇప్పుడు కూడా పార్టీని ముందుండి నడిపే బాధ్యతను ఉత్తరాంధ్ర నేత గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్కు కట్టబెట్టారు. ముఖ్యమంత్రి chandrababu TDP రాష్ట్ర అధ్యక్షుడిగా పల్లాను నియమించారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పల్లా పేరు మారుమోగుతుందనే చెప్పాలి. రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిచిన ఎమ్మెల్యేగా చరిత్ర సృష్టించిన ఆయన ఇప్పుడు ఏకంగా TDP రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితులై అందరి దృష్టిని ఆకర్షించారు. పార్టీ ఆవిర్భావం నుండి కొనసాగుతున్న సీనియర్లను కాదని కీలక రాష్ట్ర అధ్యక్ష పదవి పల్లా శ్రీనివాస్కు దక్కటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఈ క్రమంలో అసలు ఎవరి పల్లా శ్రీనివాస్ యాదవ్, ఆయన రాజకీయ ప్రస్థానం ఏమిటి, TDP అధ్యక్షుడిగా ఆయననే ఎందుకు నియమించారు అన్నది ఆసక్తికరంగా మారింది. విశాఖపట్నంలోని గాజువాక పల్లా శ్రీనివాసరావు యాదవ్ స్వస్థలం. సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆయన జన్మించారు. పల్లా విద్యాభ్యాసం మొత్తం విశాఖపట్నంలోనే కొనసాగింది. తాను పుట్టి పెరిగిన గాజువాకలోనే ఇప్పటికీ పల్లా శ్రీనివాస్ కుటుంబ సమేతంగా నివాసం ఉంటున్నారు. పల్లా శ్రీనివాస్ తండ్రి తెలుగుదేశం పార్టీలో పనిచేశారు. తండ్రి వారసత్వంగా రాజకీయాల్లోకి వచ్చిన పల్లా శ్రీనివాస్ అనూహ్యంగా ప్రజారాజ్యంతో రాజకీయ జీవితం ప్రారంభించారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం నుంచి విశాఖపట్నం ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. అనంతరం తెలుగుదేశం పార్టీలో చేరి రెండు వేల పద్నాలుగులో గాజువాక ఎమ్మెల్యేగా విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో గాజువాకలో pawan kalyan పోటీ చేయడం కారణంగా ఓట్లు చీలి పల్లా ఓడిపోయారు. ఆ తర్వాత విశాఖపట్నం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నియమితులయ్యారు. ఓడినా కూడా శ్రీనివాస్ ప్రజల మధ్యనే ఉన్నారు. నాటి వైసీపీ ప్రభుత్వం ఎన్ని వేధింపులకు గురి చేసినా పల్లా శ్రీనివాస్ తట్టుకుని నిలబడ్డారు. ఒకానొక దశలో ఏయులో పనిచేస్తున్న ఆయన సతీమణితో పార్టీ మారాలని తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చారు. అంతేనా, ఆయనను గృహ నిర్బంధాలు చేయటం, ఆస్తులు కొల్లగట్టడం, అంతటితో ఆగకుండా కేసులు పెట్టి వేధించడం లాంటి ఎన్నో కుట్రలకు జగన్ ప్రభుత్వం పూనుకుంది. ఆయన ఎక్కడా తొలగ్గకుండా ఎదురొడ్డి నిలిచారు. విశాఖ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మొదటి వరుసలో ఉండి పోరాటాలకు నాయకత్వం వహించారు. మంత్రి పదవి వస్తుందని అనుయాయులంతా ఆశగా ఎదురు చూడగా ఎప్పుడు ఏది ఇవ్వాలో chandrababuకు తెలుసని చెప్తూ వచ్చారు. ఇప్పుడు పల్లాకు అధ్యక్ష పదవి ఖరారు చేయడంతో సరైన గుర్తింపు దక్కిందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ప్రస్తుతం ఏపీ అధ్యక్షుడిగా ఉన్న కింజరపు అచ్చెన్నాయుడుకు మంత్రిగా అవకాశం కల్పించారు. ఈ నేపథ్యంలో బీసీ యాదవ్ వర్గానికి చెందిన పల్లాకు రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు అప్పగించారు chandrababu. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ పైన భారీ మెజార్టీతో గెలుపొందారు. రాష్ట్రంలోనే అత్యధికంగా తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు ఓట్ల తేడాతో ఆయన విజయం సాధించారు. మొత్తంగా ఎన్నికలకు ముందు వరకు విశాఖ జిల్లా అధ్యక్షుడిగా కొనసాగిన పల్లా శ్రీనివాస్ యాదవ్ ఎన్నికల తర్వాత ఏకంగా TDP రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితులవటం విశేషం. అదే సమయంలో రాష్ట్ర విభజన తర్వాత మూడు సార్లు రాష్ట్ర పార్టీ అధ్యక్ష బాధ్యతలు ఉత్తరాంధ్ర వాసులకే దక్కటం, అది కూడా బీసీ నేతలకే పార్టీ పగ్గాలు లభించడం చూస్తుంటే తెలుగుదేశం పార్టీలో ఆ సామాజిక వర్గానికి ఉన్న ప్రాధాన్యత ఎలాంటిదో తెలుస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కేలో నిలపాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సినలా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.